రైతులకు కేంద్రం తీపి కబురు. వచ్చే నెల నుంచే ఆధార్ తరహా గుర్తింపు కార్డులు. వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేసే అన్నదాతలకు అండగా నిలిచేలా కేంద్ర ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం అందుబాటులో ఉన్న సాంకేతికతను వ్యవసాయ రంగానికి జోడించాలని నిర్ణయించింది. ఈ ప్రక్రియలో భాగంగా రైతులకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు సంఖ్యను అందజేసేలా రిజిస్ట్రేషన్ చేపట్టనుంది. వచ్చే అక్టోబర్ మొదటి వారం నుంచి ఈ రిజిస్ట్రేషన్ మొదలు కానుంది. మార్చి నాటికి 5 కోట్ల మందిని చేర్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఆధార్ తరహా ఐడి వ్యవసాయ రంగం డిజిటలీకరణలో భాగంగా రైతులకు ఆధార్ తరహా విశిష్ట గుర్తింపు సంఖ్యను ఇవ్వాలని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ కార్డులను వచ్చే నెల నుంచి జారీ చేయాలని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన విధి విధానాలను త్వరలోనే వెల్లడించనున్నామని కేంద్ర వ్యవసాయ శాఖ కార్యదర్శి దివేష్ చతుర్వేది సోమవారం వెల్లడించారు. ఢిల్లీలో జరిగిన అగ్రిటెక్ సమ్మిట్ స్వరాజ్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమంలో చతుర్వేది మాట్లాడుతూ అక్టోబర్ మొదటి వారంలో రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుందని, వచ్చే ఏడాది మార్చి కల్లా 5 కోట్ల మంది రైతులకు ఈ విశిష్ట గుర్తింపును ఇవ్వాలనేదే ప్రభుత్వ లక్ష్యమని ఆయన తెలిపారు. వ్యవసాయ రంగం డిజిటలీకరణ పైలట్ ప్రాజెక్టును మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లలో అమలు చేశామని, మరో 19 రాష్ట్రాలు ఇందులో భాగస్వామ్యం కావడానికి సమ్మతించాయని ఆయన పేర్కొన్నారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు ఆధార్ తరహా ఐడి కార్డులను అందజేస్తామని చతుర్వేది తెలిపారు. ఈ విశిష్ట గుర్తింపు సంఖ్యతో వ్యవసాయ రంగంలో ప్రభుత్వ పథకాలను వినియోగించుకోవచ్చని చెప్పారు. ఈ ఐడి ద్వారా రైతులు తాము పండించిన పంటలను కనీస మద్దతు ధరకు అమ్ముకోవటానికి కిసాన్ క్రెడిట్ కార్డులను ఉపయోగించుకోవచ్చని వివరించారు. వ్యవసాయ రంగం డిజిటలైజేషన్ కోసం ఇటీవల కేంద్ర కేబినెట్ 2.817 కోట్ల నిధులను ఆమోదం తెలిపిన విషయం తెలిసింది. రిజిస్ట్రేషన్ ద్వారా సేకరించిన ఈ డేటా విధాన ప్రణాళిక వ్యవసాయ రంగంలో సేవలలో ప్రభుత్వానికి సహకరిస్తుంది. ప్రస్తుతం రైతులు ఏదైనా వ్యవసాయ పథకం కోసం దరఖాస్తు చేసినా ప్రతిసారి వెరిఫికేషన్కి వెళ్ళాలి. దీనికి ఖర్చు మాత్రమే కాకుండా కొంత వేధింపులు కూడా ఉంటాయి. ఈ సమస్యను పరిష్కారానికి మేము రైతుల రిజిస్ట్రేషన్ రూపొందించబోతున్నాం అని వ్యవసాయ శాఖ కార్యదర్శి చెప్పారు. ప్రస్తుత ప్రభుత్వం వద్ద ఉన్న డేటా వ్యవసాయ భూములు, రాష్ట్రాలు అందించిన పంట వివరాలు పరిమితమైందని, అయితే వ్యక్తిగత రైతుల వారీగా సమాచారం లేదని ఆయన అన్నారు. కొత్త రిజిస్ట్రేషన్ ఈ అంతరాన్ని తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకుందని చతుర్వేది వివరించారు. విద్యావంతులైన రైతులు, శాస్త్రవేత్తలు, వ్యవసాయ సంస్థలు ఈ నమోదు ప్రక్రియ గురించి అవగాహన కల్పించాలని, వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించాలని చతుర్వేది కోరారు. రిజిస్ట్రేషన్ డ్రైవ్ కోసం దేశవ్యాప్తంగా క్యాంపులు నిర్వహించామన్నారు. వ్యవసాయ రంగానికి కిసాన్ ఏఐ చాట్ బాక్స్ వ్యవస్థ సహా పలు సాంకేతికతను జోడించేందుకు కేంద్రం ప్రయత్నిస్తుందని అధికారులు వెల్లడించారు.
ఈ సేవలో మెరుగుదలకు రైతులు మద్దతు అవసరమని అధికారులు తెలిపారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా చూసిన వారు లైక్ చేస్తారని ఆశిస్తూ, మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.